Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. బాగున్నారా? ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని సిద్ధపరిచి ఈరోజు మనందరితో మాట్లాడాలని, మనలను బలపరచాలని, మన జీవితంలో గొప్ప కార్యాలు చేయాలని దేవుడు ఆశపడుతున్నారు, ఎదురు చూస్తున్నారు. ఈరోజు మీరు కూడా ఎదురు చూస్తున్నారా? ప్రభు సన్నిధానంలో ఉన్నటువంటి మనమందరం కూడా సిద్ధపడి దేవాది దేవుని యొక్క వాగ్దానాన్ని పొందుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను దీవించే గొప్ప దేవుడిగానే ఉంటారు. తలలు వంచండి. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానాన్ని మనమందరం కూడా పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదనం అయా శ్రేష్టమైన వాగ్దానము ద్వారా ఈరోజు మాతో మీరు మాట్లాడబోతూ ఉన్నారు. అయ్యా, ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించండి. ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప కార్యములు చేసి ఈ వాగ్దానము ద్వారా మమ్మలను బలపరచమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఇదనం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 86వ సంకీర్తన 5వ చరణము. ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడవు, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గలవాడవు. దేవుని స్తోత్రం. ఈరోజు మన దేవుడు అద్భుతమైనటువంటి దేవుడు, గొప్ప దేవుడు. ఆయన దయాళుడు, మంచివాడు. ఎంత మంచివాడు అంటే క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడు. ఈ లోకంలో మనుషులు మనలను క్షమించలేకపోవచ్చేమో కానీ మన దేవుడు ఆయనను మనము ఎంత బాధ పెట్టినా, మనం ఆయనను ఎంత గాయపరిచినా, ఆయనకు ఎంత దూరంగా ఉన్నా ఆయన క్షమించుటకు సిద్ధమైన మనస్సు కలిగినటువంటి గొప్ప దేవుడు. ఈరోజు ఏ చిన్న తప్పు చేసినా ప్రభు దగ్గరకు వెళ్ళి, ప్రభువా ఈరోజు నన్ను క్షమించండి, ఈరోజు నాకు సహాయం చేయండి అని మనం ప్రభును అడగగలిగితే ఆయన క్షమించుటకు సిద్ధమైన మనస్సు కలిగినటువంటి గొప్ప దేవుడిగా ఆయన ఉంచి ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఆయనకు ఎవరైతే మొరపెడతారో వారి యందు కృపాతిశయము కలిగినటువంటి గొప్ప దేవుడు, కృప చూపించే గొప్ప దేవుడిగా ఆయన ఉంచి ఉన్నాడు. ఆయన మనకు సహాయం చేసే గొప్ప దేవుడు. మన పరిస్థితులలో దేవుని బిడ్డలారా మనలను లేవనెత్తే గొప్ప దేవుడిగా ఆయన ఉంచి ఉన్నాడు. కృప కలిగినటువంటి గొప్ప దేవుడు. పౌలుతో దేవాది దేవుడు అంటాడు, నా కృప నీకు చాలును. కృప చూపించే దేవుడు. పౌలు తన కష్టములో, తన యొక్క శ్రమలో దేవుడు తన కృపను ఆయనకు అనుగ్రహించి బలపరిచినట్లుగా పౌలు జీవితంలో మనం గమనిస్తాం. ఈరోజు మనము కూడా దేవునికి మొరపెడితే దేవుడు మనకు సహాయం చేస్తారండి. ప్రభు మనలను ఆదుకుంటాడు. మన ఎడల దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు.
ఆయనకు మొరపెట్టు వారి ఎడల ఆయన కృపాతిశయము కలిగినటువంటి గొప్ప దేవుడు. హాగరు అరణ్యంలో ఒంటరిగా ఉంది. ఎవరు కూడా ఆమెను ఆదరించలేనటువంటి స్థితిలో ఆమె ఉంటూ ఉంది. ఒక్కరితే ఒక చిన్న కుమారుని పెట్టుకుని హాగరు అరణ్యంలో ఒంటరిగా తిరుగుతూ ఉంది. దేవుని బిడ్డలారా, చిన్న ప్రార్థన చేసింది. ప్రభు కృప కలిగినటువంటి దేవుడు. అబ్రహాము, శారా అందరూ విడిచిపెట్టేశారు, కానీ దేవుడు ఆమెను విడిచిపెట్టలేదు. కృప కలిగినటువంటి గొప్ప దేవుడు హాగరును ఆదరించాడు. ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని హాగరుకు దేవుడు ఇచ్చాడు. ఈరోజు మనము కూడా మన కష్టంలో ప్రభు దగ్గరికి వెళితే, ప్రభుని ఆశ్రయిస్తే, కృప కలిగినటువంటి దేవుడు, క్షమించే దేవుడు, మంచి దేవుడు, ప్రేమించేవాడు. అటువంటి దేవుని దగ్గర మనం వచ్చినప్పుడు, ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన కూడా మనకు కృపను అనుగ్రహిస్తాడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడారు ప్రభా, శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. కృప చూపించే దేవుడు నాయన, క్షమించే దేవుడు నాయన, మీకు వందనాలు. ఈరోజు ప్రతి ఒక్కరిని ప్రభా మీరు దర్శించండి. ఎవరైతే నీ సన్నిధిలోనికి వచ్చి ఉన్నారు, ఎవరైతే నీ పాదాలు పట్టుకుని ఉన్నారో క్షమించండి, ప్రేమించండి, సహాయము దయచేసి కృపను అనుగ్రహించమని, నీ యొక్క ప్రేమను ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.